హలో ఎవ్రీవన్, వారసత్వంగా అధిక కొలెస్ట్రాల్ సమస్య ఉన్న వారికి ఇప్పుడు ఒక కొత్త మెడిసిన్ గేమ్ చేంజర్లా ఉందని శాస్త్రవేత్తలు చెప్తున్నారు. ఫ్యామిలియల్ హైపర్ కొలెస్ట్రోలేమియా ఇది పుట్టుకతో వచ్చే సమస్య. ఈ సమస్య ఉన్న వారిలో ఎల్డిఎల్ అంటే చెడు కొలెస్ట్రాల్ స్థాయిలు చిన్నప్పటి నుండే ఎక్కువగా ఉంటాయి. దీంతో గుండె సంబంధిత వ్యాధుల ప్రమాదం ఎక్కువ అవుతుంది. ఇప్పుడు ఈ ప్రమాదాన్ని తగ్గించడానికి ఒక కొత్త మెడిసిన్ Enlicitide అనే మాత్ర వచ్చింది. అంటే ప్రతిరోజు వేసుకునే ఒక సింపుల్ పిల్. మన మన లివర్లో ఎల్డిఎల్ రెసిప్టార్స్ ఉంటాయి. ఈ రెసిప్టార్స్ మన బ్లడ్లో చెడు కొలెస్ట్రాల్ను పట్టుకొని వాటిని తొలగిస్తాయి. కానీ PCSK nine అనే ప్రోటీన్ ఈ రెసిప్టార్స్ని పాడు చేస్తాయి. Enlicitide అనే మెడిసిన్ ఈ పీసీఎస్కే నైన్ని అడ్డుకుంటుంది. దీంతో రెసిప్టార్స్ చాలా వేగంగా పనిచేస్తాయి. LDL levels కూడా బ్లడ్లో తగ్గుతాయి. ఈ మెడిసిన్ వారసత్వంగా అధిక కొలెస్ట్రాల్ సమస్య ఉన్న వారి కోసం. రెండు వందల యాభై మందిలో ఒకరికి ఉండే ఈ సమస్యలో స్టాటిన్స్ వంటి మందులు చాలా వరకు సరిపోవు. ఈ కొత్త మెడిసిన్ టార్గెటెడ్ కొలెస్ట్రాల్ స్థాయిలను చేర్చడంలో భారీగా సహాయపడుతుంది. ఇప్పుడు రెండు రకాల కొత్త ట్రయల్స్ జరుగుతున్నాయి. ఇది హార్ట్ స్ట్రోక్ సమస్యలను తగ్గిస్తుందా లేదా, వారసత్వంగా సమస్య లేని హై రిస్క్ వ్యక్తులకు ఉపయోగకరమా లేదా అని. ప్రైమ్ రిజల్ట్స్లో మాత్రం కొలెస్ట్రాల్ స్థాయిలు భారీగా తగ్గాయి. నిజంగా ఇది హార్ట్ డిసీజెస్ ట్రీట్మెంట్లో ఒక కొత్త దశను ప్రారంభించగలిగే మెడిసిన్.